మీది పండూరు గ్రామమేనండి, కాకినాడ రూరల్ పండూరేనండి.
పండురండి.
ఏమండి, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఏమైనా అందినాయండి మీకు?
అన్నీ అంటున్నాయండి.
ఏ విధమైన పథకం మీకు అందిందండి?
ఇది రైతు భరోసా అందింది.
ఆహా, రైతు భరోసా వచ్చిందండి. మీరు ఇంకేం చేస్తారు? వ్యవసాయం చేస్తారు, రైతు భరోసా వచ్చిందండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ అమ్మఒడి కానీ అన్న వస్తుందండి?
కాపు నష్టం వస్తుంది.
కాపు నేస్తం వస్తుందటండి.
ఇది ఒక అమ్మాయిలకి చూడండి, 4 ఎడతల కింద 5 ఎడతల అది వస్తుందండి.
అవునా, ఓకే సార్, అన్ని పథకాలు బాగున్నాయండి.
అన్నీ బాగున్నాయండి.
సరే సార్, ఇప్పుడు రానున్న ఎలక్షన్లో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ తరఫున కన్నబాబు గారు పోటీ చేస్తున్నారు.
అవునండి,
మరి జనసేన తరఫున పంతం నానాజీ గారు చేస్తున్నారు. మీ మద్దతు ఎవరికి ఇద్దాం అనుకుంటున్నారు?
జగన్ గారికి అండి.
మళ్ళీ జగన్ గారికే. కన్నబాబు గారికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు.
అంటే ఇప్పుడు నేను కన్నబాబు గారికి కానీ ఎందుకంటున్నానంటే అండి,
చెప్పండి.
చెప్పు.
ఒక్కనొకప్పుడు తెలుగుదేశం పరిపాలనలో పింఛనీ కావాలి అంటే నువ్వు ఓటేసేవా అని అడిగేవారండి నన్ను.
అవునండి, నిన్ను. అవునండి. మరి ఈ
జగన్ గారి పరిపాలన వచ్చాక ఆ మాట అనలేదండి, పింఛను వస్తుందండి.
ఓకే
బాగుందంటారు,
అందుకని జగన్ గారి పరిపాలన బాగుందండి.
ఓకే సార్, అయితే జై జగన్ అంటున్నారు మీరు.
జై జగన్ అంటారు.
అవునండి.
జై జగన్.
అవును.
నా పేరు పెద్దకాపు.
మీది ఎవరండి?
పండూరు.
కొండూరు అండి. జగన్ గారి పరిపాలన మీకు సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయండి?
అందులో
ఏమేమి పథకాలు అందుకున్నారండి?
మేము అన్ని రకాల ఏమిటాయి.
ఆయన ఇచ్చిన పథకాల పట్ల ఏమైనా బాగుందంటారండి? అన్ని బాగున్నాయా? ఆయన పెట్టిన రూల్స్ బాగున్నాయి, ఇప్పుడు మట్టి బాగున్నాయా?
ఇప్పుడు బట్టి బాగానే ఉంది.
అదేంటండి?
తర్వాత ఏమో తర్వాత ఇంకో వస్తే ఆడేం చేస్తాడో అది
ఇంకొకరు ఎవరైనా వస్తారండి. ఈ మరి జగన్ గారి ప్రభుత్వంలో స్కూల్ డెవలప్మెంట్లు, రైతు భరోసా, వాహన మిత్ర లాంటి పథకాలు అన్ని పెట్టారు కదా.
పెట్టారు.
గత టీడీపీ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడాలు ఉన్నాయా? బాగున్నాయా ఈ పథకాలు? బాగున్నాయా?
తేడా లేదు, బాగానే ఉంది.
అన్ని విధాలా బాగున్నాయా? మీకు పెన్షన్ ఇంటికి వచ్చేస్తున్నారండి?
ఇస్తున్నారు కానీ ఇప్పుడు ఇస్తలేదులే.
ఇప్పుడు ఇస్తలేదండి, ఇంటికి తెచ్చేస్తున్నారండి. గతంలో మీరు నడిచి వెళ్ళి తెచ్చుకునేవారు, ఈ ప్రభుత్వం వచ్చాక వాలంటీర్లు తెచ్చేస్తున్నారు.
చెప్తున్నా వస్తుందా
రేషన్ కూడా మీ ఇంటికి వస్తుందండి, వ్యాన్ వచ్చే సమయానికి తెచ్చేస్తున్నారండి.
మరి బాగానే ఉంది.
బాగుందండి అన్ని విధాలా.
లే జగన్ పార్టీ ఇంకా అన్నీ అడగండి.
జగన్ గారి పార్టీ అంటారండి మీరు.
అది ఎలా ఇచ్చింది అది ఇంకా జై జగన్.
ఏమన్నా జగన్ గారి పార్టీ అంటారు మీరు, జై జగన్ అంటారు. ఎవరండి?
పండు
జగన్ గారి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అన్ని అందినాయా నీకు?
అండి.
ఏ విధమైన పథకాలు అందుకున్నావు?
ఇది రైతు బజారు, పింఛని,
రైతు భరోసా, పెన్షన్ గతంలోకి ఇప్పటికి తేడాలు ఏమైనా ఉన్నాయా? గత టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చిన వాటికి ఇప్పటికి
ఏం తేడా లేవండి.
పెరిగింది కదా. అప్పుడు ప్రభుత్వంతో పోలితే ఇప్పుడు పెన్షన్ పెరిగింది కదా.
పెరిగింది. అవును,
ఇంటికి వెళ్ళి తెచ్చిస్తున్నారా వాలంటీర్లు?
ఇంటికి వచ్చేస్తున్నాయి.
గతంలో నువ్వు తెచ్చుకునేవాడు, వాళ్ళు తెచ్చి ఇచ్చేవారా?
వాళ్ళ అదే నేను తెచ్చుకోవాల్సి వచ్చింది.
నువ్వు తెచ్చుకోవాల్సింది. ఇప్పుడు ముసలోళ్ళు అయినా వాలంటీర్లు తెచ్చి ఇస్తున్నారు.
ఇస్తున్నావు.
రేషన్ కూడా బాగుందా?
రేషన్ బాగానే ఉంది కానీ ఒక రేషన్ తీసేసాడు.
ఎవరు తీసేసారు మీకు రేషన్? తీసేసారా?
ఒకటి తీసేసాడు.
ఎందువల్ల తీసేసారు మరి అడగలేదా నువ్వు?
అడగనాకే ఉంది, అందరికీ తీసేసాడు.
అందరికీ తీసేసారా? సరే అయితే ఇక్కడ మన టీడీపీ తరపున, అదే జనసేన తరపున పంతం నానాజీ గారు, వైఎస్ఆర్సీపీ తరపున మన కన్నబాబు గారు నిలబడుతున్నారు. ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నాం? ఎవరు అభివృద్ధి చేస్తారు అనుకుంటున్నాం? వస్తే కన్నబాబు గారు వస్తేనే మనకు వచ్చే ఎలక్షన్ బాగుంటది అనుకుంటున్నాం.
కన్నబాబు వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాం. బాగుంటుంది.
ఏ కన్నబాబు గారు దేనికి?
దేనికి ప్రతిదీ పథకాల్లో ఇప్పిస్తున్నాడు కదా.
ఇస్తున్నారు, బాగుందంటావు. జై జగన్ అంటారు అయితేనే.
జై జగన్.
సత్యవతమ్మ, ఏ ఊరమ్మా?
ఈ ఊరే.
వాకలపూడమ్మ. అయితే మరి వాకలపూడి కాకినాడ రూరల్ తరపున ఇక్కడ పంతం నానాజీ గారు అలాగే కురసాల కన్నబాబు గారు పోటీ చేస్తున్నారమ్మా. మరి వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది, జనసేన వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జనసేన రాకూడదు.
జనసేన రాకూడదు అంటారు, ఎందుకంటారమ్మా?
ఎందుకేటి?
అది చెప్పే రీజన్ ఉంటుంది కదా.
ఎందుకేటి సినిమా యాక్టర్ కాబట్టి.
సినిమా యాక్టర్ అంటే అయితే పరిపాలన చిన్నంగా చేయడు. సరే అమ్మ. అయితే మరి జగన్ గారు 5 సంవత్సరాలు పరిపాలన చేశారు కదమ్మా, సంక్షేమ పథకాలు పెట్టారు, ఏమైనా సంక్షేమ పథకాలు పెట్టారు, ఏమైనా పొందారమ్మా మీరు?
అవును, పొందాం.
ఏం పొందారమ్మా?
18,000 వస్తున్నాయి, స్థలాలు ఇచ్చారు, డ్వాక్రాలు వస్తున్నాయి, రుణమాఫీ అన్నారు, రుణమాఫీ డబ్బులు పడుతున్నాయి.
డ్వాక్రా వస్తుందమ్మా. ఇంకా పెన్షన్
ఆయన వల్ల ఏమీ ప్రాబ్లం ఏమీ లేదు మరి మాకు లేదు.
ప్రాబ్లం లేదు. సరే అమ్మ, అప్పుడు జగన్ గారు 5 సంవత్సరాల పరిపాలనకి చంద్రబాబు నాయుడు గారు 10 సంవత్సరాల పరిపాలనకి ఏమైనా మార్పు వచ్చిందంటారమ్మా?
మార్పేటి జగన్ బాబు అయితే పరిపాలన బాగానే ఉన్నది మరి మా దుట్టుగా అయితే మరి
బాగుందమ్మా. అయితే ఇప్పుడు కాకినాడ ఎంపీ తరపున చలమలశెట్టి సునీల్ గారు అలాగే జనసేన పార్టీ తరపున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారమ్మా. మరి ఎవరు వస్తే కాకినాడ అది ఇంకా డెవలప్ అవుద్ది అనుకుంటున్నారమ్మా? జనసేన వస్తే బాగుంటుందా, వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? కాకినాడ వైఎస్ఆర్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
వైఎస్ఆర్ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను.
సరే అమ్మ. అయితే మరి ఇప్పుడు పైన పవన్ కళ్యాణ్ గారు, జనసేన, టీడీపీ, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ మూడు కలిసి కలిసిపోయింది కదమ్మా.
మూడు కలిసిపోయాయి.
మరి జగన్ గారు ఓడిపోతారా గెలుస్తారంటారమ్మా?
జగన్ ఓడిపోవడం, జగన్ గెలుస్తాడు.
ఓడిపోతారంటారా? జగన్ గెలుస్తారంటారమ్మా. సరే, thanks అమ్మా.
జగన్ గెలుస్తాడు ఖచ్చితంగా.
మీది ఏ ఊరండి?
పొందూరు, కాకినాడ రూరల్ పొందూరు అన్నీ అంది.
కొండూరండి. జగన్ గారు పెట్టిన సంక్షేమ పథకాలు అన్ని అందినాయండి? ఏ విధమైన పథకాలు అందుకున్నారండి మీరు?
అమ్మఒడి, చేయూత, రైతు భరోసా.
రైతు భరోసా అండి. మీరు ఏ పని చేస్తారండి?
నేను మామూలుగా వ్యవసాయం.
అవునండి. మీకు జగన్ గారి పరిపాలన అన్ని అందినాయి అంటున్నారు. టీడీపీ ప్రభుత్వానికి జగన్ గారి ప్రభుత్వానికి ఏమైనా విపేక్ష ఉందంటారా? తేడాలు ఏమైనా ఉన్నాయంటారా?
జగన్ ప్రభుత్వం అయితే సంక్షేమ పథకాలన్నీ వాలంటీర్ ద్వారా నేరుగా అకౌంట్లోకి వేయడమో, లేకపోతే నేరుగా ఇంటికి తెచ్చేస్తామో, పెన్షన్ అనే కాదు, ఇంకోటి అనే కాదు, రేషన్ అనే కాదు, నేరుగా ఇంటికి తెచ్చిచ్చి సంక్షేమంగా అందే. చంద్రబాబు ప్రభుత్వం అయితే మరి నేరుగా అందరూ నాయకులు పట్టుకుని నాయకుల దగ్గరికి వెళ్తాం, నచ్చిన వాళ్ళు చేసుకుని నచ్చిన వాళ్ళు చేయకుండా ఇలా చేసి జరిగేది. జగన్ ప్రభుత్వం అటువంటిది ఏమీ లేకుండా అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలన్నీ నేరుగా అందడం జరిగింది.
అన్ని అంది టీడీపీ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అన్ని పథకాలు బాగున్నాయి, అన్ని అందుతున్నాయి అంటున్నారు.
బాగున్నాయి. నేరుగా అంటే ఎక్కడికి వెళ్ళక్క లేకుండా అన్ని పనులు లోకల్లో సచివాలయం సిబ్బంది ద్వారా అన్ని వార్డు ద్వారా పెట్టి అన్ని పట్ల మనం ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళి నాకు ఈ పని కావాలని అడిగి పని లేకుండా వాలంటరీ ద్వారా ఏదైనా మనకి అవసరం అయితే వాలంటీర్కి చెప్తే అమ్మ ఈ పని చేసి పెట్టాలా అంటే అలాగని చెప్పి మన దగ్గర అన్ని తీసుకుని చేసి పెట్టి నేరుగా ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు.
అన్ని వాలంటీర్ వ్యవస్థ పెట్టి అన్ని మన కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తున్నారు కాబట్టి. సరే అండి. ఇక్కడ టీడీపీ తరఫున పంతం నానాజీ గారు, వైఎస్ఆర్సీపీ తరఫున మన కన్నబాబు గారు నిలబడుతున్నారు కదా, ఇద్దరు ఎవరు వస్తే బాగుంటుంది అనుకున్నారు వచ్చే 5 ఏళ్ళు?
నేను ఇద్దరులో అంటే ఇప్పుడు అంటే ప్రెసిడెంట్ అంటే కురసాల కన్నబాబు అయితే మనకి పొందూరు చాలా అభివృద్ధి చేశారు. ఇలా కాలనీలు ఇవ్వడం అని, ఇలా కమిటీ వాళ్ళు ఇవ్వడం అని, కళ్యాణ మండపాలు ఒకే ఊరికి 2 కమిటీ వాళ్ళు, కళ్యాణ మండపాలు అన్ని బాగా చేశారు.
అన్ని బాగా కట్టించారంటారు.
ఏ పనైనా అందుబాటులో ఉంటారో, బెస్ట్ ఓవరాల్ గా బాగుంటుంది పరిపాలన కోరుకుంటున్నాం.
ఇంకా ఇంకా ఓవరాల్ గా మనకి కన్నబాబు గారు వస్తే బాగుంటది, జగన్ గారు పరిపాలన రావాలని కోరుకుంటున్నారు.
సుబ్బలక్ష్మి, వాకలపూడి.
ఏ ఊరమ్మా?
ఇది
వాకలపూడమ్మ. మరి ఇక్కడ కాకినాడ రూరల్ తరపున ఇక్కడ పంతం నానాజీ గారు అలాగే కురసాల కన్నబాబు గారు పోటీ చేస్తున్నారమ్మా ఎమ్మెల్యే అభ్యర్థుల కింద. మరి ఎవరు వస్తే కాకినాడ రూరల్ ఇంకా అంతా అభివృద్ధి చెందుతారంటారు?
కన్నబాబు వస్తాడు, కన్నబాబు వస్తాడు.
కన్నబాబు వస్తే.
ఉన్న వాళ్ళకి మేము ఓటు.
సరే అమ్మా, ఇప్పుడు జగన్ గారు 5 సంవత్సరాలు పరిపాలన చేశారు కదమ్మా. 5 సంవత్సరాల పరిపాలనలో సంక్షేమ పథకాలు చాలా పెట్టారు కదమ్మా.
మంచి పరిపాలన చేశాడు జగన్ 5 సంవత్సరాలు.
మీరు ఏం పొందారమ్మా సంక్షేమ పథకాలు?
అన్ని పొందుకున్నాం, పెన్షన్ పొందుకున్నాం, 18,000 అది పొందుకున్నాం, అన్ని పొందుకుంటున్నాం.
చేయూత.
జగన్ వల్ల అయితే అన్ని పొందుకుంటున్నాం బాబు.
ఓకే అమ్మా.
మూడు
సరే అమ్మా, అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనకి, చంద్రబాబు నాయుడు గారు 10 సంవత్సరాల పరిపాలనకి ఏదైనా మార్పు వచ్చిందంటారా?
చంద్రబాబు నాయుడు కూడా చెప్పుకొని నేను చెప్పలేను కూడాను. ఆడేం చేయలేదు, ఆడి వల్ల అర్ధ రూపాయి పొందుకోలేదు మేము, ఏం పొందుకోలేదు.
ఏం రాలేదంటారమ్మా. అయితే ఇప్పుడు మరి కాకినాడ ఎంపీ తరపున చలమలశెట్టి సునీల్ గారు అలాగే జనసేన,
అలా వాళ్ళందరూ మాకు వద్దు, ఇంకా అవన్నీ మేము చెప్పం కూడాను.
అంటే కాకినాడ ఎంపీ కింద సునీల్ గారు పోటీ చేస్తున్నారమ్మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున.
ఎవరంటే
అలాగే జనసేన పార్టీ తరపున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారమ్మా. ఎంపీ మరి వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుందా లేదా జనసేన వస్తే బాగుంటుంది అంటారమ్మా?
వైఎస్ఏ వస్తుంది, వైఎస్ఏ వస్తుంది,
వైఎస్ఏ బాగుంటుంది అంటారా? ఇంకో క్వశ్చన్ అమ్మా, మరి పైన కూటమి కింద పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ అన్ని కలిసిపోయినాయి కదమ్మా. జగన్ గారు ఓడిపోతారంటారు, గెలుస్తారంటారమ్మా?
గెలుస్తారు, గెలుస్తారు.
జగన్ గారు గెలుస్తారంటారమ్మా. ఇంకేం చెప్పాలనుకుంటున్నారమ్మా మీరు జగన్ గారి గురించి?
ఈ జగన్ కోసం ఇంకా ఎన్ని చెప్పడం ఏంది, జగన్ కోసం మనసులో పెట్టుకుని ఉన్నాము. మనసులో పెట్టుకుని ఉండి మేము ఆయనకే వేస్తాం. ఎంతమంది ఎన్ని చెప్పినా ఆయనదే ఓటు అంతే. ఆ బాబు ఎత్తేనే మేము ఏదైనా తింటాం. ఇప్పుడు ఏదైనా 3,000 ఇచ్చాడంటే 3,000 రూపాయలతో బతుకుతున్నాం కదా, అది చాలదా మరి?
అంతేనమ్మా.
చంద్రబాబు నాయుడు ఇచ్చాడేంటి ఎప్పుడన్నా మాకు? ఇప్పుడు తలం ఇచ్చాడు, లేనోళ్ళు పేదోళ్ళు ఉన్న గుక్కును కట్టుకుని బతుకుతున్నారా బాబు మరి?
అంతే అవునమ్మా,
బోల్డ్ మేలు చేసాడు అందరికీ.
జగన్ గారు వస్తారంట.
ఎన్ని ఎలాగని జగన్ గారు వస్తారు ఏదైనా.
సరే, thanks అమ్మా.
Please subscribe Dot News.